శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు కన్న కలని ఈ కొత్త సంవత్సరంలో నిజం చేయబోతున్నానమ్మా. అన్ని పనులు విని వెంటనే తెలుసుకో, లేదంటే నష్టపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కన్న కలని ఈ కొత్త సంవత్సరంలో నిజం చేయబోతున్నానమ్మా. అన్ని పనులు వదిలి వెంటనే తెలుసుకో, లేదంటే నష్టపోతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కలను నిజం చేయబోతున్నానమ్మా. ఈ కొత్త సంవత్సరంలో తప్పకుండా నువ్వు ఏదైతే కల కన్నావో ఆ కళ్ళన్నీ కూడా నేను నిజం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా తీపిని సిద్ధం చేసుకో బిడ్డా. నీ కలను నిజం చేసేందుకు నీకు ఏవైతే ఎన్నెన్నో అవకాశాలను కూడా సృష్టించబోతున్నానో, ఇప్పటి వరకు నీవు అనుకున్న కల సహకారం కాలేదని దేని గురించైతే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతున్నావో దానిని నెరవేర్చుకునే పనిలో అందుకు నీకు విజయం ప్రాప్తించే విధంగా నా సహాయ సహకారాలు నీకు పూర్తిగా లభించబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకు బిడ్డ. తీపిని నైవేద్యంగా చేసి ఉంచమ్మా. నువ్వు నీ జీవితంలో చేసే ఈ చిన్న పొరపాటు వల్లే ఈరోజు నీ జీవితంలో కొన్ని సమస్యలు నువ్వు ఎదుర్కొనే అవకాశం ఏర్పడింది. ఈ అవకాశం కేవలం నీకు నువ్వుగా సృష్టించుకున్నది మాత్రమే బిడ్డ. ఈ సమస్యల సుడిగుండాల్లో వీటన్నిటికీ కూడా నువ్వు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వల్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారిని వద్దని చెప్పి పొమ్మని చెప్పావు. నిన్ను వదిలి వెళ్ళిపోయిన వారి గురించి ఎక్కువగా పట్టించుకుంటూ నీ జీవితాన్ని నువ్వే అంధకారంలోకి నెట్టేసుకుంటున్నావు తల్లి. చూడు బిడ్డా, నేను ఒక్క మాట అయితే చెప్తున్నాను విను. మనిషికి ఎప్పుడైనా సరే పొగరు ఉండకూడదమ్మా, గర్వం కూడా ఉండకూడదు, నటన కూడా ఉండకూడదు. ఎప్పుడు కూడా కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు కానీ కల్తీ స్వభావం అస్సలు ఉండకూడదు బిడ్డా.
అంటే బాబా, నాలో ఎప్పుడు అంటే నాలో ఇప్పుడు కల్తీ స్వభావం ఉందా అని ఇప్పుడు నువ్వు నన్ను అడగవచ్చు. నిజం చెప్పాలంటే ఈ మధ్య కాస్త పొగరనేది ఎక్కువైంది తల్లి, అలాగే గర్వం కూడా ఎక్కువైంది. అవన్నీ ఉంటే నీ మనసు కల్తీగా మారిపోయేటటువంటి అవకాశం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా నిన్ను ఎవరైతే ప్రేమించారో, ఎవరైతే నిన్ను గౌరవించారో, ఒక మంచి స్థాయికి నిన్ను ఎవరైతే రావాలని ఊహించుకున్నారో వారిని మాత్రం విడిచిపెట్టేశావో, వారిని మాత్రం అసలు పట్టించుకోకుండా వారిని వదిలేసి ఇప్పుడు నిన్ను వదిలి వెళ్ళిన వారి కోసం ఎక్కువగా పట్టించుకుంటూ అసలు నీకు ఏమాత్రం కూడా విలువనివ్వని వారి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు తల్లి. అవసరం లేకున్నా ఎప్పుడు కూడా ఒకేలా ఉండు. నటించే బంధాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదని తెలుసుకో తల్లి. నువ్వు ఏం చేస్తావో తెలుసా? ఎవరైతే నీ చుట్టూ నటిస్తూ కేవలం నిన్ను ఒక అవసరం కోసం మాత్రమే ఉపయోగించుకున్న వారికి మాత్రం ఎక్కువగా మర్యాదలు చేస్తున్నావు, అలాగే ఎక్కువగా వారికి విలువనిస్తున్నావు. ఇప్పటి వరకు దూరం అయ్యావని చెప్పే అవసరం లేకపోయినా సరే వారికి తదేకంగా వారి గురించి ఆలోచిస్తూ ఉన్నావు బిడ్డ. నీ జీవితాన్ని మార్చగలిగేటటువంటి రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి. ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను కదా, కానీ నువ్వే నీ సాయి మాటలను తేలిగ్గా తీసుకుంటున్నావు. నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా పట్టించుకోవట్లేదు. నమ్మిన వారు మోసం చేశారని కుమిలిపోతూ ఉంటున్నావు తల్లి. కానీ వారి వద్దకు అంటే వారు నీ వద్దకు ఎందుకు వచ్చారు, ఏ అవసరం కోసం వచ్చారనే విషయాన్ని నువ్వు ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నావు. ఇప్పుడు కూడా ఒకేలా ఉన్నావు, కానీ అవసరం కోసం నటించేటటువంటి బంధాలకు నువ్వు ఎక్కువగా విలువనిచ్చావమ్మా. ఎక్కువగా ఎవరినైనా నమ్మవద్దు అని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. అప్పటికే నువ్వు ఎవరిని అంటే ఎవరు ఎలాంటి స్వభావం కలవారో తెలుసుకోలేక వారిని నమ్మి మోసపోతూ వచ్చావు. కాబట్టి బిడ్డ, ఎవ్వరి కోసం కూడా ఆలోచించవద్దమ్మా. నీకు నువ్వుగా అంటే నీ గురించి నువ్వు ఆలోచించు. కేవలం నీ కుటుంబ సభ్యులకు మాత్రమే, వాళ్ళకు కావలసినటువంటి అవసరాల కోసమే నువ్వు ఎంతవరకు కష్టపడ్డావు బిడ్డ. నువ్వు వేరే ఎవరి కోసము కూడా నీ జీవితానికి త్యాగం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పాను. ఎందుకో తెలుసా బిడ్డ? ఇప్పుడు నువ్వున్నటువంటి పరిస్థితుల్లో నువ్వు అంటే నీకు ఆలోచించేటటువంటి శక్తి లేదు, నీ కుటుంబాన్ని నడిపించేటటువంటి శక్తి అంతకన్నా లేదు. మరి వేరే వాళ్ళ గురించి ఆలోచించడము, నిన్నే నమ్ముకున్న నీ కుటుంబ సభ్యులు ఏమైపోతారు చెప్పు. ఆనందమైనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చాను, కానీ చేజేతులారా నువ్వే దాన్ని వదిలేసుకుంటున్నావమ్మా. ఎప్పుడే ఇప్పటికైనా సరే సమయం మించిపోయిందో లేదా తల్లి. నీ కష్టాలన్నీ కూడా మాయం చేసే సంవత్సరంలోకైతే అడుగుపెట్టావు. ఇక నుంచి నీ జీవితం మొత్తం కూడా శుభవార్తలు వింటావు తల్లి. ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు ఏదైతే కళ్ళకన్నావో, దేనికోసమైతే ఎదురు చూసావో అది నీ చెంతకు రాబోతుంది. కానీ ఆ అవకాశం నీ దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా గతంలో జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ, నిన్ను వదిలి వెళ్ళిన మనుషుల గురించి ఆలోచిస్తూ ఈ అవకాశాలన్నీ కూడా వదులుకోవద్దమ్మా. అలా వదులుకుంటే నీ సాయి తండ్రి కూడా ఏమీ చేయలేను. ఎందుకంటే బిడ్డ, నేను నీకు అవకాశాలను ఇస్తాను, ధైర్యాన్ని అందిస్తానమ్మా. నేను నీకు ఉన్నానని భరోసా కూడా ఇస్తాను. అంతేగాని నువ్వు చేసే పనిని నేను చేయలేను కదా బిడ్డ. నువ్వు చేసే పని నువ్వే చెయ్యాలి. నువ్వు జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే నీకు నువ్వే కష్టపడాలి. అలా కష్టపడితేనే నీకు సంతృప్తి అనేది, విజయం వస్తే సంతృప్తి అనేది నీకు కలుగుతుంది బిడ్డ. అంతేగాని నేను ఇచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా వదిలేసి వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు నన్ను మోసం చేశారు, వాళ్ళు ఇలా చేశారని జరిగిన వాటి గురించి తలుచుకుంటూ ఉంటావా చెప్పు బిడ్డ. ఇకనైనా సరే నీ గతం కోసం అంటే ఏదైతే ఆలోచన చేస్తున్నావో ఆ ఆలోచనలన్నీ కూడా విడిచిపెట్టేసే ఇక వర్తమానంలో భవిష్యత్తులో జరగబోయేటటువంటి వాటి కోసమే దృష్టి పెట్టు. నీ కుటుంబం కోసం ఆలోచించు, నీ పిల్లల కోసం ఆలోచించు, నీ ఇంట్లో వారి కోసం ఆలోచించమ్మా. అదే నిన్ను ఉన్నత స్థానంలో గెలిపించేలా చేస్తుంది. ఒకవేళ నువ్వు గెలవకపోయినా సరే నీ కుటుంబ సభ్యులు నీకు వెన్నగా అంటే అండగా తోడుగా ఉంటారు. బయట వాళ్ళు నీ దగ్గర ధనం ఉంటేనే అవసరానికి వస్తారు బిడ్డ. నీ దగ్గర ధనం లేకపోతే ఎవ్వరూ కూడా నిన్ను పట్టించుకోరు. ఆ ధనాన్ని నువ్వు సంపాదించాలంటే నువ్వు ఎంతగానో కష్టపడాలి, ఎంతగానో నీ లక్ష్యం పైన దృష్టి పెట్టాలి. అలా నువ్వు చేస్తేనే ఈ కొత్త సంవత్సరంలో నీ కల అనేది నిజం కాబోతుందమ్మా. అందుకే తల్లి, ఎన్ని పనులున్నా సరే వదిలేసి నీ సాయి తండ్రి యొక్క సందేశం వినమన్నాను. ఎందుకంటే ఈ సందేశం వినడం ద్వారా నీకు ధైర్యం వస్తుంది. జీవితంలో ఏదైనా చెయ్యాలనే ఒక ఆత్మవిశ్వాసం నీలోని నీకే పుడుతుంది బిడ్డ. నా బిడ్డ సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను కదా. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నీకు అండగా తోడుగా ధైర్యంగా నిలబడతాను బిడ్డ. అస్సలు దిగులు పడద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.